హలో అండి, welcome to my channel. రెగ్యులర్గా కాకుండా ఉసిరికాయ పచ్చడి నేను నా స్టైల్లో ఎలా చేస్తానో ఇప్పుడు చూసేద్దామా. నేను ఇక్కడ రెండు కేజీలు ఉసిరికాయలు తీసుకున్నాను. ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఉసిరికాయ ముక్కలకి ఘాట్లు కూడా పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ రెండు కేజీల ఉసిరికాయలకి ఒక కేజీ ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ బాగా కాగిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఉసిరికాయలన్నింటినీ అందులో వేసుకుంటున్నాను. ఉసిరికాయ ముక్కల్ని ఒక పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయ్యి లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిల్ని వేరే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత నేను ఒక ప్యాన్లోకి రెండున్నర స్పూన్ల ఆవాలు, ఒకటిన్నర స్పూను మెంతులు వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఆవాలు క్వాంటిటీ, మెంతులు క్వాంటిటీ కొంచెం పెంచుకోవచ్చు. ఇక్కడ నేను మాత్రం ఇంతే క్వాంటిటీ తీసుకుంటున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటిల్ని చల్లారడానికి పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత నేను ఇక్కడ రెండు కేజీల ఉసిరికాయలకి పావు కేజీ చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగి దాన్ని వాటర్లో నానబెట్టి ఇప్పుడు ఒక బాయిల్ వచ్చేంత వరకు వాటర్ అంతా నేను చింతపండు మునిగేంత వరకు వాటర్ పోసుకున్నాను. ఆ వాటర్ అంతా మరిగే వరకు ఉడకపెట్టుకుంటున్నాను. తర్వాత ఇక్కడ నేను వేయించిన ఉసిరికాయలని గింజ తీసేసి ముక్కలుగా చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ నేను రెండు కేజీల ఉసిరికాయలకి రెండు వందల గ్రాములు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. చింతపండు చూడండి, ఒక్క చుక్క కూడా వాటర్ లేకుండా ఇలా మెక్కపెట్టి పెట్టుకోవాలి. తర్వాత నేను ముందుగా మనం ఉసిరికాయ ముక్కలు వేయించుకున్న అదే ఆయిల్లో ఆయిల్ని హీట్ చేసుకొని ఆవాలు వేసుకున్నాను. ఆవాలు కొంచెం వేగిన తర్వాత మినపప్పు కూడా వేసుకుంటున్నాను. మినప్పప్పు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర వేసుకుంటున్నాను. తర్వాత సరిపడా ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ముందుగా మనం ఉడకపెట్టి పెట్టుకున్న చింతపండుని నేను ఎల్లుల్లిపాయలు అలాగే వదిలేయకుండా ఇదే చింతపండులో వెల్లుల్లిపాయలు వేసి రెండింటినీ కలిపి పేస్ట్ చేసి వేసుకుంటాను. అలా వేసుకోవడం వల్ల పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా గ్రేవీ కూడా ఎక్కువగా ఉంటుంది. చూడండి, ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నాను నేను. గింజలు తీసేసి ముక్కలుగా చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలులో ఇప్పుడు నేను ఈ పేస్ట్ యాడ్ చేస్తున్నాను. మొత్తం చింతపండుని వెల్లుల్లిపాయలను అలాగే పేస్ట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందాక ఆవాలు మెంతులు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మెత్తని పౌడర్లా చేసి ఇలా వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి గ్లాసు, అదే గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ కారం వేసుకుంటున్నాను. నేను ఇక్కడైతే పచ్చి కారం తీసుకున్నాను, మీకు ఏ కారం కావాలంటే అది వేసుకోవచ్చు. అదే గ్లాస్తో ఒక ముప్పావు గ్లాస్ దాకా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ మొత్తం ఒక్కసారి వేయట్లేదండి, హాఫ్ గ్లాస్ సాల్ట్ వేసాను, కొంచెం అలా పక్కన పెట్టుకున్నాను. టే సాల్ట్ టే టేస్ట్కి సరిపడా లేకుండా ఉంటే తర్వాత నేను యాడ్ చేసుకుంటా. మనం ఇప్పుడు పెట్టుకున్న తాలింపును కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మీరు ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు సరిపోకపోయినా కారం సరిపోకపోయినా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఈ పచ్చడేమి మూడు రోజులు నాలుగు రోజులు ఊరాల్సిన అవసరం లేదండి, మీరు పట్టిన వెంటనే కూడా తినేయచ్చు. ఎందుకంటే మనం ఇక్కడ ఉసిరికాయలను యాజ్ it is వేయట్లేదు కాబట్టి ఉసిరికాయ ముక్కకి ఉప్పు కారం అంతా బాగా పట్టేస్తుంది. నేను ఇక్కడ చింతపండు తీసుకున్నాను కాబట్టి సపరేట్గా నిమ్మకాయ రసం ఏమి యాడ్ చేయట్లేదు. మీకు కావాలంటే చింతపండు క్వాంటిటీ తగ్గించి నిమ్మకాయ రసం యాడ్ చేసుకోవచ్చు. Thank you for watching. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.